మెతుకు సీమకు ఒక ఘనమైన చరిత్ర ఉంది. ఈ మెతుకు సీమ అంటేనే ప్రథమాంధ్ర మహాసభలకు ఊతమిచ్చింది. ఇక్కడ జోగిపేట పట్టణం ప్రథమాంధ్ర మహాసభలకు వేదిక అయింది. అయితే అంతేకాదు, ఈ మెదక్ జిల్లా ఒక మహిళను, ఇందిరాగాంధీని ప్రధానిని చేసిన ఘనత కూడా మెదక్ జిల్లాకే దక్కింది. అయితే తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత ఇక్కడ ఈ మెదక్ జిల్లాలో 2 పార్లమెంటు స్థానాలు ఏర్పాటయ్యాయి. అందులో ఒకటి జహీరాబాద్, ఒకటి మెదక్. ఇక్కడ ఓటర్లని అడిగి తెలుసుకుందాం, తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మీ పేరండి?
నా పేరు ఆర్ఏ సురేష్, నార్లాపూర్ గ్రామం, అందోల్ మండల్, సంగారెడ్డి డిస్టిక్.
ఓకే, మీ పార్లమెంటులో ఇప్పుడు 3 పార్టీలు ప్రధానంగా పోటీ చేస్తూ ఉన్నాయి కదా, మరి 3 పార్టీలలో ఏ పార్టీ మీకు బాగా అనిపిస్తుంది?
త్రిముఖ పోటీ ఉంటుంది, కాకపోతే బీఆర్ఎస్ఏ మెరుగుగా ఉన్నట్టు మాకు సమాచారం పబ్లిక్ మేము అనుకుంటున్నాం.
అయితే ఇప్పుడు బీఆర్ఎస్ఏ మెరుగ్గా ఉందని ఎందుకు అనుకుంటున్నారు?
బీఆర్ఎస్ పథకాలు ఇంతకుముందు బాగున్నాయని పబ్లిక్లో టాక్ మళ్ళీ నడుస్తుంది కనుక ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ కూడా ఏం చేయలేకపోయిందని మేము అనుకుంటున్నాం.
అంటే ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ 6 గ్యారెంటీ పథకాలను పెట్టింది కదా, మరి అవి ఎంతవరకు నెరవేరినాయి, ఏం కథ?
ఒక బస్సు తప్పితే మిగతా పథకాలన్నీ శూన్యంగానే ఉన్నాయి, అంతకు మించి ఏం లేదు కాంగ్రెస్ చేసింది. కాకపోతే ఇప్పుడు మట్టుకు కేసీఆర్దే పాలననే బాగుందని మేము అనుకుంటున్నాం.
అంటే ఇప్పుడు ప్రస్తుతం మీరు కేసీఆర్ పాలన కోరుకుంటున్నారు. అయితే ఇప్పుడు మీరు ఈ జరగబోయే ఎన్నికల్లో మీరు ప్రధాన మీరు ఏ దానికి మొగ్గు చూపుతున్నారు, మీరు ఏ దానికి ఓటు వేయాలనుకుంటున్నారు?
మేము కంపల్సరీ మళ్ళీ బీఆర్ఎస్కే ఓటేద్దామని మేము నిర్ణయించుకున్నాము ఓటర్లమంతా. మళ్ళీ ఎందుకోసమంటే ఈ సుమారు ఈ 3-4 నెలల లోపల కాంగ్రెస్ గవర్నమెంట్ ఏ ఒక్క పథకము మాకు చేరేలా చేయలేదు కనుక మేము మళ్ళీ బీఆర్ఎస్ పార్టీకే ఓటేసి గెలిపించాలని నిర్ణయించుకుంటున్నాము.
Thank you Reddy గారు.
ఏ పార్టీ బాగుంటుంది, ఏ పార్టీకి ఓటు వేయాలనుకుంటున్నావు నువ్వు?
నేను ఇప్పుడు మూడు పార్టీల పోయినసారి కూడా ఎమ్మెల్యేకి వేసిన, దీన్ని కూడా దానికి వేస్తేనే ఒక తీరు ఉంటాయని అనుకుంటున్నాను.
ఏది?
కాంగ్రెస్ పార్టీకి ఓటు వేస్తే ఇప్పుడు మీద కింద వాళ్ళు ఉన్నట్టుంటే పనులు అయితే వేయాలని అందరం మేము ఇక్కడ బస్తలము అనుకుంటున్నాం.
మాకు ప్రజెంట్ అయితే ఇప్పుడైతే నరేంద్ర మోడీ రావాలని అనుకుంటున్నాము.
ఇప్పుడు నరేంద్ర మోడీ రావాలని ఎందుకు అనుకుంటున్నారు?
దేశంలో అభివృద్ధి కార్యక్రమాలు చాలా బాగా జరుగుతున్నాయి. అదేవిధంగా ఇప్పుడు రామాలయంలో నిర్మించిండు, 370 ఆర్టికల్ రద్దు చేసిండు, మళ్ళీ 5 ఏళ్ళ నుంచి ఉచిత కరోనా టైం నుంచి రేషన్ బియ్యం ఇస్తున్నాడు, మళ్ళీ 5 ఏళ్ళు పొడిగించిండు. దాని ద్వారా నరేంద్ర మోడీకి ఈసారి ఓటేయాలని అనుకుంటున్నాను.
అయితే ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ఈ రేవంత్ రెడ్డి 6 గ్యారెంటీల పథకం పెట్టిండు కదా. ఇప్పుడు 6 గ్యారెంటీలతోటి ఆయన సంక్షేమ పథకాలతోటి ఇది చేస్తున్నాడు కాబట్టి దాంట్లో భాగంగా ఇప్పుడు సురేష్ షెట్కర్ కాంగ్రెస్ నుంచి పోటీ చేస్తూ ఉన్నాడు. మరి అది ఎట్లా ఉండబోతుంది?
సురేష్ షెట్కర్ ఇంతకుముందు ఎంపీగా గెలిచిండు, అయినా కానీ మన నియోజకవర్గానికి ఏం చేసింది ఏం లేదు. ఇప్పుడు బీ పార్టీలు అంటే 2 సార్లు 10 ఏళ్ళ నుంచి ఆయన అధికారంలో ఉన్నాడు, అయినా కానీ అపోజిట్లో ఉన్నా కూడా ఇప్పుడు మన సంగారెడ్డి నాందేడ్ హైవే తీసుకొచ్చిండు. అదేవిధంగా ఇంకా చాలా అభివృద్ధి కార్యక్రమాలు చేస్తా అని చెప్తున్నాడు. ఈసారి ఇంకా చేద్దామని అనుకుంటున్నాడు కాబట్టి నరేంద్ర మోడీకి ద్వారా బీ పార్టీని బలపరిచి ఈసారి బీజేపీకి ఓటేద్దామని.
ప్రస్తుతానికైతే బీజేపీ బలంగా ఉందని తెలుస్తుంది. ఎందుకంటే సెంటర్లో నరేంద్ర మోడీ గారి అభివృద్ధి చాలా బాగుంది. ఎవరిని అడిగినా మోడీ మోడీ అనే నివాదం బాగా వినబడుతుంది. అందుకే ఈ జహీరాబాద్లో బీబీ పార్టీలకు కానీ బీజేపీ పార్టీకి కానీ బలం బాగుందని వినిపిస్తుంది.
అయితే ఇప్పుడు చూసినట్టయితే ఈ కాంగ్రెస్ పార్టీ పైన ప్రజా వ్యతిరేకత అనేది వినిపిస్తుంది, అది వాస్తవమేనా?
అది వాస్తవమే. ఎందుకంటే ఆడోళ్ళను తిరగమన్నాడు, మొగోళ్ళను కూర్చోమన్నాడు ఫ్రీ బస్సులు పెట్టి. ఇంకొకటి 6 గ్యారంటీలు అన్నాడు. 6 గ్యారంటీల్లో 5 కూడా 3 కూడా అమలు చేయని పరిస్థితి ఉన్నది. ఇప్పుడు మహిళలకు 2500 ఇస్తా అన్నాడు, ఇప్పటి వరకు ఇవ్వలేదు. వంట గ్యాస్ ఇస్తా అన్నాడు, అది లేదు. ఇంకొకటి మళ్ళీ విద్యార్థులకి స్కాలర్షిప్ అన్నాడు, అది ఇవ్వలేదు. ఇంకొకటి మన రైతు రుణమాఫీ అన్నాడు, డిసెంబర్ 9 అన్నాడు, డిసెంబర్ 9 పోయింది, 2 నెలలు అయింది, 3 నెలలు అయింది, 6 నెలలు అయింది. మళ్ళీ ఇప్పుడు ఆగస్టు 15 అంటున్నాడు. అప్పుడు కూడా ఇస్తాడో ఇయ్యడో తెలియదు. అందుకే రైతులకు కూడా కాంగ్రెస్ పైన ఆశ లేదు. అందరి చూపు బీజేపీ వైపే ఉన్నది ప్రస్తుతానికి అయితే. జహీరాబాద్లో గట్టి పోటీగా అయితే బీజేపీ నడుస్తుంది.
ఇప్పుడు గట్టి పోటీ అంటే ఏ ఏ ఏ పార్టీకి ఉండబోతుంది?
ఏ పార్టీ కంటే ఇక స్టేట్లో కాంగ్రెస్ గెలిచింది కాబట్టి బీజేపీకి కాంగ్రెస్కి ఉండబోతుందని మా నమ్మకం ఉంది. ఇప్పుడు
అంటే ఇప్పుడు మీరు ఏ పార్టీకి వేస్తారు?
మేము ఇంతకుముందు బీఆర్ఎస్కు కాంగ్రెస్కి వేసినాం, ఈసారి అయితే బీజేపీకి వేసేటట్టున్నాం, బీజేపీకి వేస్తాము.
అంటే గతంలో అసెంబ్లీ ఫలితాలు మనం చూసుకుంటే ఈ రాష్ట్రంలో అంటే ఈ బీఆర్ఎస్ ప్రభుత్వం మా గత 10 సంవత్సరాల పాలనలో ప్రజలు ఏ రకంగా బీఆర్ఎస్ పార్టీకి తగిన బుద్ధి చెప్పినారో ఖచ్చితంగా ఈ లోకసభ ఎన్నికల్లో కూడా ఈ నెల అంటే 13న జరిగేటువంటి ఫలితాల్లో కూడా అదే ఒక మళ్ళీ పూర్వవైభవం అదే ఫలితం వస్తుందని చెప్పేసి ఆశాభావం వ్యక్తం చేస్తుంది. అదేవిధంగా జహీరాబాద్ పార్లమెంట్ చూసుకుంటే అక్కడ ఇంతకుముందు 10 అంటే 2 పర్యాయాలు కూడా అంటే రెండు సార్లు ఎంపీగా చేసినటువంటి వ్యక్తి బీబీ పాటిల్ గారు ఉన్నప్పటికీ ఆయన గతంలో ఎంపీగా చేసినటువంటి సురేష్ షెట్కర్ కానీ లేదు అక్కడ అసలు ఎవరికి తెలియని అభ్యర్థి ఉన్నటువంటి బీఆర్ఎస్ అభ్యర్థి గాలి అనిల్ కుమార్, వీళ్ళ మధ్య ప్రధానంగా పోటాపోటీ ఇద్దరి మధ్యన ఉండబోతా ఉంది, కాంగ్రెస్ మరియు బీజేపీ. అక్కడ ఎవరు గెలుస్తా ఉన్నప్పుడు సురేష్ షెట్కర్ గారు అక్కడ ఖచ్చితంగా గెలవబోతా ఉన్నారు. అంటే ఏ రకంగా గెలుస్తారు అన్నప్పుడు ఈరోజు చూసుకుంటే కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రావాలి, ఒకటి మళ్ళీ నూతన పరిపాలన రావాలని చెప్పేసి ప్రజలందరూ అనుకుంటా ఉన్నారు. అదేవిధంగా ఈరోజు రేవంత్ రెడ్డి గారి నాయకత్వం కానీ ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో చూసుకున్నప్పుడు, లేదంటే ఇక్కడనే ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి మంత్రి దామోదర్ రాజనరసింహ గారి నాయకత్వంలో ఈరోజు జహీరాబాద్ పార్లమెంట్ అనేది నడుస్తూ ఉంది. కాబట్టి ఆయన కూడా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఒక డిప్యూటీ సీఎంగా పనిచేసినటువంటి వ్యక్తి కాబట్టి 6 నిమిషాలు కూడా ప్రజల కోసమే పనిచేసేటువంటి పార్టీ కాబట్టి ఖచ్చితంగా ఈ లోకసభ ఎన్నికల్లో జహీరాబాద్లో కాంగ్రెస్ ఒక విజయడంగా మోగిస్తుందని చెప్పేసి కూడా మేము ఒక ఆశాభావాన్ని వ్యక్తం చేస్తా ఉన్నాం.
పోతున్నారు అనుకుంటున్నారు?
కాంగ్రెస్ బీజేపీ పోటా పోటీ ఉన్నాయి.
ఆ, ఆ,
టీఆర్ఎస్ అయితే థర్డ్ ప్లేస్ ఉంటుంది.
ఆ, ఆ.
ఈ కాంగ్రెస్ పార్టీ 20,000 మేడి షెట్కార్ గారి గెలుపు ఖాయం.
అంటే 20,000 మెజార్టీ వస్తుందని చెప్పి ఎలా అంటున్నారండి?
మాకు లింగాయతు మాకు ఓట్లు 2 లక్షల చిల్లర ఉన్నాయి. మాయి మైనార్టీ మాకే ఉంది, ఫుల్ సపోర్ట్ ఉంది.
ఉం. ఉం.
వేరే దానికి మామూలు ఏది బీజేపీకి అయితే సెకండ్ ప్లేస్లో ఉంటుంది, ఫస్ట్ ప్లేస్ అయితే షెట్కార్ ఉంటుంది మాకు.
ఓకే. అంటే ఇప్పుడు చాలా మంది బీజేపీ బీజేపీ అంటున్నారు కదా, మళ్ళీ బీజేపీ గెలుస్తుందని చెప్పి అని అంటున్నారు, మళ్ళీ అది ఎంతవరకు నిజమంటే?
మైనార్టీ లింగాయతు మాకు బీసీ డీలే చేసిండు రాజశేఖర్ రెడ్డి ఉన్నప్పుడు మా షెట్కార్ ఆధ్వర్యంలో అయింది మాది. మాకు మా ఫుల్ మెజార్టీ మా లింగాయత్ మొత్తము మాకు షెట్కార్ గెలవాలి, మాకు వేసి గెలిపించాలని మాకు ఉంది. ప్రతి సంవత్సరాలు బీజేపీ మన బీ పార్టీలో మాకు ఏం చేయలేడు, ఓబీసీ కూడా చేయలేడు మాకు.
ఆయన కూడా లింగాయతే కదా.
లింగాయత్ కానీ ఏమి చేయలేడు మాకు. 10 సంవత్సరాలు మాకు ఏం చేయలేడు. మా షెట్కార్ సారు మాకు బీసీలో డీలే కలిపిండు. ఆ రాజశేఖర రెడ్డి ఆధ్వర్యంలో మాకు షెట్కార్ గెలుచుడు ఖాయం.
అయితే ఇప్పుడు మీరు కాంగ్రెస్కే ఓటేస్తామని నిర్ణయించుకున్నారా?
ఖచ్చితంగా కాంగ్రెస్ షెట్కార్ జిందాబాద్.
కూడా ఇప్పుడు కూడా టీఆర్ఎస్కే వేస్తాము, కేసీఆర్ సార్కే వేస్తాము, కారు గుర్తుకే వేస్తాము. ఆయన పాలనే మంచిగా ఉండే, అన్నీ మాకు మంచి పనులు చేసిండు 10 సంవత్సరాల ఒకళ్ళే. ఇప్పుడు కూడా ఆయనకే వేస్తాం.
ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ కూడా ఇప్పుడు 6 గ్యారెంటీ పథకాలు అని చెప్పేసి అంటుంది కదా.
ఏమి ఇచ్చిండు సార్? ఇచ్చిండు, అవి ఇస్తా ఇవి ఇస్తా అని చెప్పిండు, బోలోడు చెప్పిండు, ఏవి పీకిస్తలేడు. ఏమి ఇచ్చిండు వాడు? ఏమి ఇవ్వలేడు. వెయ్యం కూడా మేము వెయ్యం, కారు గుర్తుకే వేస్తాం పక్క.
నా పేరు సంజీవయ్య,
ఏ ఊరు?
అక్సన్పల్లి. ఇంతకుముందు గిట్ట టీఆర్ఎస్ పార్టీ మంచి పథకాలు పెట్టింది, రైతు బంధు ఇచ్చింది, కళ్యాణ లక్ష్మి ఇచ్చింది, రకరకాల పథకాలతోటి మాకు మేలైంది. మరి ఇప్పుడు కావున మరి అది విధంగానే మేము టీఆర్ఎస్కే మద్దతు చేసి టీఆర్ఎస్నే గెలిపిస్తామని మా యొక్క మనవి. మరి ఎందుకంటే వాళ్ళు ఎన్నో హామీలు ఇచ్చారు, మరి ఆ హామీలు ఏది గిట్ట నెరవేరలేదు. మరి గ్యాసు 500 అన్నారు, ఏదో పథకాలు 3-4 పథకాలు పెట్టారు, అది ఏది గిట్ట అమలు కాలేదు. మేము టీఆర్ఎస్కే వేసి టీఆర్ఎస్ మంచి బలమైన మెజార్టీతో గెలిపిస్తామని.
ఎవరు?
కేసీఆర్ రైతు బంధు అని కొన్ని కొన్ని సమస్యలు రైతులకు అని, రైతు బీమా అని అవి కొన్ని పథకాలు ఇప్పుడు చేస్తురా చేస్తలేరు తెలియదు ఇక.
నా పేరు పుండరీకము. యాక్సిడెంట్లు అయితే అవి అయితే గ్యారంటీ అది డిపార్ట్మెంట్ అన్నప్పుడు కంపల్సరీ అది మన సేఫ్టీ గురించి మాట్లాడారు, అవునా కదా?
అలానే
మంచిగానే చేసారు వాళ్ళు, 24 గంటలు కరెంట్ చేసారు, ఎందుకంటే చేసారు. కానీ ఫ్రీ పెట్టుట్లా చాలా ఇబ్బంది అయింది, పెట్టద్దు దాన్ని, don't worry. ఎందుకంటే
వడ్లు రైతుల వడ్లు కూడా పోతలేవు.
వాళ్ళు రైతులు పోవాలి, తర్వాత విషయం.
అంటే ఇప్పుడు ఈ 3 పార్టీలలో ఏ పార్టీ వస్తే?
బీజేపీ సెంటర్లో బీజేపీ రావాలి, నరేంద్ర మోడీ ఖచ్చితంగా
సెంటర్లో అయితే బీజేపీ ఉంటేనే బాగుంది.
ఇప్పుడు ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం ఎట్లా ఉంది?
కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పుడు ప్రస్తుతానికి వచ్చేసి ఇప్పుడు డెవలపింగ్ చేద్దామని
అన్నా
డెవలపింగ్ అనేది
టైం పడుతుంది.
టైం.
అన్నా
అనుకున్నాము, చేసినాము, చెప్పినాము.
మీరా
మళ్ళీ రాగానే ఏం చేయలేడు. రేవంత్ రెడ్డి పట్టు కూడా ఏం చేయలేడు.
ఇప్పుడు నడుస్తున్న ఎన్నికల్లో ఏ దానికి వేయాలనుకుంటున్నారు?
ఏమో టీఆర్ఎస్ చేయాలనుకుంటున్నాం మేము, టీఆర్ఎస్ చేయాలనుకుంటున్నాం
టీఆర్ఎస్. ఓకే, టీఆర్ఎస్. నువ్వే ఏదనుకుంటున్నావు?
మేము, టీఆర్ఎస్ చేయాలనుకుంటున్నాం.
అంటే కేసీఆర్
రేవంత్ రెడ్డి కూడా ఇప్పటి వరకు 3 నెలల దినమైతే ఓట్లు అయినాక 2500 పిల్లలకి ఇస్తాడు, లేడీస్కు ఇచ్చిండా? పింఛన్ 4000 ఇస్తాడు, ఇచ్చిండా?
ఇవ్వలేదు.
మరి ఈ పైసలు పడ్డాయా? మోడీ గారి పైసలు పడ్డాయా? దీని పైసలు పడ్డాయా? అలా భూతాల పైసలు పడ్డాయా?
పడ్డాయి, 2000 పడ్డాయి మోడీ పైసలు.
మోడీ పైసలు పడ్డాయి. మరి వీళ్ళకి పడద్దా? పెద్ద మనుషులు వాళ్ళు ఏదో ఆధారపడి బతుకుతురుగా, మా మీద అంటే పట్టలేదు, వాళ్ళ మీద తింటుంది కదా.
అంటే ఇప్పుడు టీఆర్ఎస్ ప్రభుత్వానికి మీరు ఓటేస్తామంటున్నారు.
2500 ఇస్తామని 2500 ఇవ్వలేమని చెప్పు. 2500 వచ్చినాయా మీకు?
ఎక్కడ ఒక రూపాయి రాలేదు ఇంతవరకు కూడా, చెప్తున్నా కదా.
మహిళలకు 2500 రాలేవన్నా.